పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8, 9 వాక్యాలు.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి,
మీ విరోధి అయిన అపవాది గర్జించు
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచు తిరుగుచున్నాడు.
ఎవరిని మృంగుదనా వెతుకుచూ తిరుగుచున్నాడు.
ఏం 9 చదవా?
లోకమందున మీ సహోదరుల యందు,
పూర్తయిందా? చదవాలి కదా, స్థిరం రావాలిగా. అమ్మా చదువు.
లోకమందున మీ సహోదరులు
లోకమందున్న మీ సహోదరులు
ఈ విధమైన శ్రమలే
ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి
నెరవేర్చుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై
విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి.
వానిని ఎదిరించు.
చప్పట్లు కొట్టగలరా? సాతానుని మీరు ఎదిరించడానికి, సాతానుని మీరు జయించడానికి ఇక్కడ పౌలిచ్చిన పేతురిచ్చిన శ్రేష్టమైన సలహా ఏమిటంటే, మీరు విశ్వాసమందు స్థిరంగా ఉండండి, అప్పుడు వాడిని మీరు ఎదిరించగలరు, వాడు పారిపోతాడు. మీరు విశ్వాసములో కదులుతూ ఉన్నప్పుడు వాడు మిమ్మల్ని మృంగుతాడు. ఎప్పుడు చూడండి, ముందున్నటువంటి ఒక అనుభవం కూడా చెప్పాడైనా, మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. నిబ్బరమైన అంటే బుద్ధి అంటే ధైర్యంగా ఉండండి. మెలకువ అంటే మోసగించబడకుండా మెలకువతో ఉండండి. మెలకువ అంటే నిద్ర కాయడం కాదు, ఆ మెలకువ. ఒక పనిలో మెలకువ ఉండాలి. నువ్వు నడిచే నడకలో మెలకువ ఉండాలి. నువ్వు చేస్తున్న పనిలో మెలకువ ఉండాలి. మెలకువ కలిగి పని చేయడం అంటారు దానిని. నిద్ర సంబంధమైనది కాదని సంగతి మీకు తెలుస్తుందా? హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి. మనం ఇలా వెళ్తున్నాం, కొన్ని చోట్ల ఎత్తు తక్కువ ఉంటాయి. మనం మెలకువతో కానీ అక్కడ అడుగులేకపోతే ఈ నొసటు పగిలిపోయిద్ది. మీరు గమనించారా? కొన్ని మనం నడిచేటప్పుడు కూడా కొన్ని కొన్ని మన కాళ్ళకి ఈ తగులుతూ మన గాయాలు కాకుండా ఉండడానికి మనం మెలకువతో నడవాలి అంటారు. ఇక్కడ ఏమంటాడంటండి, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునాని గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరులు యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నాయని ఎరిగి. లోకమందున్న మీ సహోదరులంటే మనకు ముందున్నటువంటి భక్తులు కూడా కొన్ని శ్రమలు శోధనలు ఎదుర్కొన్నారు. వారు కూడా కష్టాలు అనుభవించారు. కానీ వారి విశ్వాసాలు లాస్ అవ్వలేదు. వారి ఆస్తులు లాస్ పడ్డారు. వారు ఘనహీనులుగా మార్చబడ్డారు. లోకం చేత పీడగా పనికిమాలినటువంటి వారిగా ఎంచబడ్డారు. లోకం వారిని ఎంతగానో హింసించింది. లోకంలో వారికి ఏం పెద్ద ఘనతలు ప్రభావాలు ఏమీ లేవు.
వారు కూడా హింసించబడ్డారు. కానీ వారు ఏం కాపాడుకున్నారంటే విశ్వాసాన్ని కాపాడుకున్నారు. వారు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, కానీ వారు ఏం కాపాడుకున్నారు? వారు ఆస్తులు పోయినా సంతోషంగానే ఉన్నారు, వారి కలిగిన సమస్తం పోయినా సంతోషంగానే ఉన్నారు, చివరికి వారి ప్రాణాలు పోయినా సంతోషంగానే విడిచిపెట్టేశారు. కానీ ఏం కాపాడుకున్నారు? ప్రాణాలు కాదు వారు కాపాడుకుంది, విశ్వాసాన్ని కాపాడుకొని ఆ విశ్వాసములో ఉండి చచ్చిపోయారు. మనం ఇంతకాలం బ్రతికి విశ్వాసాన్ని విడిచిపెట్టి బ్రతికిన సుఖమేంటి? నష్టపోతాం. విశ్వాసాన్ని విడిచిపెట్టి నువ్వు బ్రతికినా వేస్టే, ఎందుకంటే క్రైస్తవుడు. అందుకని ఏ విధము చేతనైనా మన విశ్వాసాన్ని కాపాడుకుంటే ఎందు శ్రద్ధ కలిగి ఉండాలి, నిలకడగలిగినటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. మన విశ్వాసానికి రకరకాలైనటువంటి దాడులు వాడు చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఇక నీకెందుకు ఇలా జరిగింది, నీకెందుకు ఇలా జరిగింది, నీకెందుకు ఇలా జరిగింది, నీకెందుకు ఈ నష్టం వచ్చింది, నీకే ఎందుకు ఇన్ని నిందలు వస్తున్నాయి, నీకే ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి, నీకు అసలు ఏం జరిగింది, ఇన్ని సంవత్సరాలు నువ్వేం సాధించగలిగావు, ఏమి సంపాదించగలిగావు, ఇలాగ నీ మీద నీ మనసులో విశ్వాసం మీద దాడి జరుగుతూనే ఉండుద్ది. క్రీస్తులో ఉన్న ఐశ్వర్యము నీకు తెలిస్తే, క్రీస్తు మన కొరకు దాచి ఉంచినటువంటి ఆ గొప్ప భాగ్యము నీకు వెరిగుంటే, అది విశ్వాస నేత్రము ద్వారా చూసి ఆ విశ్వాసములో నిలకడగా ఉంటావు. హల్లెలూయా. చూడండి, ఒక చిన్న మాట యోబు గురించి మాట్లాడుకోక తప్పదు ఈ సందర్భంలో. యోబు చాలా కష్టపడే వ్యక్తి, కష్టపడ్డాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించేటువంటి వాడు. అతడు మాటల్లో కూడా చాలా న్యాయం ఉంటుంది. ఎందుకంటే బైబిల్ చెబుతుంది అతడు న్యాయవంతుడు అని కూడా బైబిల్ చెబుతుంది. కొంతమందికి న్యాయం ఉండదు, వారు ఏం మాట్లాడుతున్నారో వారు స్వార్థం కొరకే మాట్లాడతారు. తప్పు మందైనప్పుడు మనం కూడా దాన్ని కరెక్ట్గా ఖండించుకోవాలి, న్యాయంగా మాట్లాడాలి. నాకు ఈ మధ్యకాలంలో న్యాయంగా అనేటువంటి దాన్ని ఒక మాటని నేను ఆశ్చర్యపోయాను. న్యాయం అనేటువంటిది న్యాయంగా మాట్లాడడం నేర్చుకోవాలి మనిషి, అది మంచిది. ఒక ఆయనకు ముగ్గురు కూతుర్లు, ఒక్కడే కొడుకు. ముగ్గురు కూతుర్లు కొడుకు. ముగ్గురు కూతుర్లకు పెళ్ళయింది, కోడలు వచ్చింది. అత్త కోడల మధ్యలో చిన్న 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 చిన్నవి వస్తున్నాయి, బుల్లిబుల్లి. అత్త కనుక కాస్త స్పీడ్గా ఉంటుందిగా, కోడల మీద ఉంటుందా? ఉంటుంది. అప్పుడు ఏంది అలా సిరిమురుకులాడుతున్నావు కోడల మీదని అడిగాడు ఆయన మామ. ఏం లేదు, ఆ పిల్ల ఇలా చేసింది అది ఇది అని ఏదో చెప్పిందిగా. అప్పుడు దగ్గర కూర్చోబెట్టి ఆ అత్తతో ఈయన మామ, అమ్మాయి ఒక మాట వినవే. మనకి ఎంతమంది కూతుర్లు? ముగ్గురు. ఒక్కళ్ళు. న్యాయంగా చెప్పుకుందాం, మన ఇద్దరం మాట్లాడుకుందాం, మన ఇద్దరు గుండెల మీద చేసుకొని ఒక మాట చెబుదాం. మన కోడలు మంచిదా, విధేయురాలా? మన కూతుర్లు విధేయులా? చెప్పు ఒకసారి, మనస్సాక్షితో మాట్లాడు అన్నాడు. ఒకటే మాట, తలదించేసింది. విధేయత దగ్గరికి వచ్చేసరికి, మంచితనం వచ్చేసరికి మన కూతుర్ల కంటే మన కోడలే మంచిది. నీ కోడల్లో లోపం లేదని నేను చెప్పను, మన కూతుర్ల కంటే ఎంతో మంచిది. అలాంటప్పుడు ఎందుకు సాధిస్తావు? ఎందుకు ఆ అమ్మాయిని సాధిస్తావు? ఒకే ఒక్క మాట మనస్సాక్షితో. దెబ్బకు సరైపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. చూడండి, యథార్థమైనటువంటి న్యాయమైన మాట మాట్లాడేటువంటి ఒకడుంటే ఇంట్లో కొంత సరే దేవుని కృప అక్కడ కుమ్మరించబడింది. ఒక అన్యాయాన్ని ఎప్పుడూ ప్రోత్సహించకూడదు. న్యాయంగా మాట్లాడేటువంటి వాడు ఆయన న్యాయవంతుడు. మీరు కూడా ఒకసారి మీరు ఆలోచించండి, ఎప్పుడూ న్యాయంగా మాట్లాడడం నేర్చుకోండి. మన ఇంటికి నలుగురు వచ్చారు, అన్నం పెట్టాం, పంపించాం, ఓకే. ఆ నలుగురిలో నువ్వు కూడా ఉన్నావు. నీ ఇంటికి నలుగురు వచ్చారు, అక్కడ కూర లేదని ఇంకోటి లేదని ఏదో విమర్శించావు. అదే నలుగురు నీ ఇంటికి వస్తే నువ్వెంతవరకు చేయగలవు? న్యాయంగా మాట్లాడు. ఆడ కూర బాగలేదనో, టీ బాగలేదనో, సాంబారు బాగలేదు, ఈ చెత్త పక్కన పెట్టు. టయానికి పెట్టలేదనో, టయానికి ఇది ఇవ్వలేదనో ఆ చెత్త పక్కన పెట్టు. ఇదే 10 మంది నీ ఇంటికి వస్తే నువ్వు ఎంత న్యాయం చేయగలవు? ఆలోచించు. స్పీడ్గా మాట్లాడమాక. న్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎప్పటికైనా దేవునికి ఇష్టడుగా ఉంటాడు. ఎప్పటికైనా దేవుడు ఆ వ్యక్తిని విడిచిపెట్టడు. చెడుతనమును విసర్జించేటువంటి వాడు, చెత్తను విసర్జించేటువంటి వాడుగా ఉన్నాడు అతడు. అలాంటి వాడికి కూడా శోధన వచ్చిందా, శ్రమ వచ్చిందా అంటే వచ్చింది. ఎంత పెద్ద శోధన అంటే మనల్ని ఎవరెవరికి రాదు, వచ్చినా తట్టుకోలేము మనం. ఆస్తి అంతా ఒక్క రోజులో పోయింది, 10 మంది పిల్లలు ఒక్క రోజులో చనిపోయారు.
ఇక్కడ ఒక పందెం జరుగుతుంది దేవునికి సాతానుకి మధ్యలో. సాతానుడు ఏమంటాడంటే, నీ భక్తుని యొక్క విశ్వాసం డబ్బు మీద ఆధారపడి ఉంది, నీ భక్తుని యొక్క విశ్వాసం తన పిల్లల మీద ఆధారపడి ఉంది, నీ భక్తుని యొక్క ఆ విశ్వాసం తన ఆరోగ్యం మీదే ఆధారపడిందని మాట్లాడుతున్నాడు వాడు. దేవుడు ఏమంటాడంటే, నా బిడ్డ నా యందు విశ్వాసం ఉంచింది, నేను ఇచ్చేదాన్ని బట్టి కాదు, వాడికి నేను ఇచ్చిన బిడ్డలు క్షేమంగా ఉంటే కాదు, వాడికి నేనిచ్చినటువంటి ఆ ఆరోగ్యం మీద కాదు ఆధారపడింది, అతడు ఏమి ఉన్నా లేకపోయినా నా యందు విశ్వాసము కలిగిన వాడు అంటాడు దేవుడు. కావాలంటే చూడు అంటాడు సాతానుడు. సరే ఎల్లు అన్నాడు. ఫస్ట్ తన ఆస్తి తీసి పడేశాడు. అన్ని కబుర్లు వచ్చినాయి, నిలదొక్కోగలిగాడు. ఆహా, 500 జతలు ఎద్దులు పోయినాయా? ఓకే. 3000 గొర్రెలు పోయినాయా? గాడిదలు పోయినాయా? వంటలు పోయినాయా? ఆహా, ఓకే. పంటంతా తగలబడిపోయిందా? ఓకే. లాస్ట్లో ఇంకొకడు వచ్చాడు. ఏంట్రా నువ్వేంట్రా? అయ్యా మీ 10 మంది పిల్లలు మెద్దకూలు చచ్చిపోయారయ్యా. కొంచెం ఎక్కడో ఎక్కడంటే మనిషి బ్రతికే ఉన్నాడు కానీ చచ్చిపోయినట్టు అనిపించింది. అబ్బా, ఏ నోట్లో నుంచి మంచి కానీ చెడ్డ కానీ రావట్లా. మంగళాయన ఉన్నాడా అన్నాడు. హల్లెలూయా. ఏంటంటే ఉన్నాడు అన్నాడు. ఆయన రమ్మను, గుండు గీకు అన్నాడు. ఎందుకంటే అప్పట్లో బాధ వచ్చినటువంటి వాళ్ళు గుండు గీక్కోవడం, బూడిద తల మీద పోసుకుంటారు, బట్టలు చింపుకుంటారు. గుండు గీ అన్నాడు. కరకరకర గుండు గీశాడు. మాట కొరకు ఎదురు చూస్తున్నాడు సాతానుగాడు. దేవుడు ఆకాశం ముందుండి అంటున్నాడు. గుండు కొరికిన తర్వాత బూడి తల మీద పోసుకున్నాడు. కాసేపు కేకలు పెట్టాడు. బిడ్డలు గుర్తొచ్చి ఆ 10 మంది శవాలు చూశాడు, బట్టలు చింపుకున్నాడు, కేకలేశాడు, అని ఏడ్చాడు. మాటలో నోట్లో నుంచి ఏమొచ్చిందని చూస్తున్నాడు సాతానుడు. మాటకు చాలా విలువ ఉంటుందండి, చాలా ప్రమాదం ఉంటుంది మాటలో. నీ మాటను బట్టి నీతిమంతుడు అని, నీ మాటను బట్టి యథార్థవంతుడు అని, నీ మాటను బట్టి విశ్వాసమని, నీ మాటను బట్టి అవిశ్వాసమని ఏదో తెలిపోయిద్ది. నువ్వు మంచివాడువో చెడ్డవాడువో అసలు నీ మాట మాట్లాడితేనే తెలిసిపోయింది. అసలు ఫస్ట్ నువ్వు దరిద్రుడివో, పనికిమాలినోడువో, వ్యభిచారువో, దొంగవో, పనికిమాలినోడో కాసేపు నీతో మాట్లాడితే నీ జీవితం కరెక్ట్గా స్క్రీన్ మీద వచ్చేసిద్ది. మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అందుకని తెలివైనటువంటి వారు అందరూ ఏం చేస్తారంటే మాట్లాడడం నిదానించి వినడం ఎక్కువ చేస్తారు. ఎందుకంటే ఎదట వ్యక్తి మాటలు మనం వింటే అసలు అతను ఎవరో మనకు అర్థమైపోయింది. ఫస్ట్ మన నోరు ఎంతవరకు అక్కడ ఎప్పాలో ఎప్పకూడదో అర్థమైపోయింది. కొంతమంది టక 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 మాట్లాడుతుంటే అసలు కనీసం కొంతమందికి బుద్ధి కూడా చెప్పబుద్ధి కాదు. అరే బుద్ధి లేనోడా అని కూడా చెప్పొద్దు కదా. ఓహో సరే ప్లీజ్ వెళ్ళరండి అంటాం అంతే. ఇంకా అసలు ఒకడికి బుద్ధి కూడా, బుద్ధిహీనుడికి మూర్ఖుడికి బుద్ధి చెప్పకూడదు, మనకు సిగ్గుచేటు అది. అందుకని ఆయన్ని కొంచెం మాట్లాడించాలా, తెలివైనటువంటి వాళ్ళ లక్షణం అది. ఓకే, అంత అయిపోయిన తర్వాత, అవును అమ్మాయి, నేను నా తల్లి గర్భం నుంచి ఎలా వచ్చి ఉంటాను? దిగంబరిగానే వచ్చాంలే అనింది భార్య. ఓకే మంచిది, ఏమన్నా తెచ్చామా? చాలేదులే. మరి ఇంకెందుకు బాధ, మనం ఎలా వచ్చాం అలా వెళ్తాం, రేపొద్దున అలాగే వెళ్తాం. దేవుడే కదా మనకు ఆస్తి ఇచ్చింది, దేవుడే, గొర్రెలు మేకలు ఇచ్చింది దేవుడే. అను మనం కృషి ఫలితంగా బిడ్డలను సంపాదించుకున్నామంటే భార్యతో చెబుతున్నాడు, దేవుడే కదా ఇచ్చాడు పిల్లల్ని, దేవుడు తీసుకున్నాడు. మన నిరీక్షణ కూడా అదే కదా, మన ప్రార్థన కూడా అదే కదా. మనం పరలోకం వెళ్దాం, అక్కడ ఉందాం కుటుంబ సమేతంగా అనుకున్నాం కదా. కాకపోతే మనకంటే ముందు కొంచెం పిల్లలు ముందు వెళ్ళారు, తప్పేముంది, దేవునికి మహిమే కలుగునుగాక అన్నాడు. ఆడికి బుర్ర పోయింది. హల్లెలూయా. ఓరి బాబు, ఈ విశ్వాసం సామాన్యమైన విశ్వాసము కాదు. ఇది డబ్బు మీద ఆధారపడిన, ఆస్తి మీద ఆధారపడిన విశ్వాసం కాదు. ఇది రక్త సంబంధం మీద ఆధారపడిన విశ్వాసము కాదు. ఇది దేవుణ్ణి దేవునిగా అంగీకరించి నిత్య జీవం కొరకు విశ్వసించిన విశ్వాసం. ఇది కదలని విశ్వాసం. ఈ రాత్రి నీ విశ్వాసం ఏందో? ఎవడన్నా 10,000 ఎగ్గొట్టాడు అనుకో, నువ్వే ఇచ్చా వడ్డీ కాసిపడి, ఏ నీ విశ్వాసం అవుటో. నీ అంతటికి నీకు ఎదురురాయి తట్టుకొని గోరు పోయిందనుకో, ఏంటో తెలీదు, మనుషుల విశ్వాసం అంత బలహీనం అయిపోయింది. నువ్వు చేసుకున్న దానికి ఏ నష్టం జరిగితే, నీ మాటను బట్టి ఏ గొడవ వచ్చినా నష్టం వచ్చినా ఆ దేవుని మీద పెట్టి విశ్వాసం నుంచి తొలగిపోతున్నావు. సాతానుడి యొక్క ఆయుధం నీ మీద సరిగ్గా పనిచేస్తుంది. ఇట్లా కాదులే అని మరలా దేవుడు ఆ దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఆ దుష్టుడు వెళ్ళి, ఆడికి ఆరోగ్యం ఉందిగా అందుకే నేను లెక్క చేయలేదు అన్నాడు. సరే ఆరోగ్యం కూడా తీసేయి అన్నాడు. ప్రాణం నీ జాగ్రత్త, ప్రాణం నా బిడ్డదై అన్నాడు. ఆరోగ్యం పాడు చేశాడు. అప్పుడేమన్నా తమికాడా? భార్య కూడా అన్నదన్నమాట. అప్పుడు ఏమన్నాడంటే, పిచ్చిదాన్న, దేవుని చేత మనం ఎన్నో మేలులు అనుభవించాము, కీడు అనుభవించటం తగదా?
అసలు ఎంత అద్భుతమైన మాట అండి. దేవుని చేత మనం ఎన్నో ఆరోగ్యంగా ఉన్నాం, బిడ్డలకు అన్నాం, ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఏదో అనారోగ్యం వచ్చింది, రాకూడదంటావా? రాకూడదా? ఏదో శరీరానికి రోగం రాకేమొచ్చింది? రోగం వచ్చిందంటే నిన్ను స్వస్థతపరుచు యెహోవాను నేనే అన్నాడు కదా. ఆయనే బాగు చేసుకుంటే బాగు చేసుకుంటాడు, లేదంటే నా విమోచకుడు సజీవుడు గనుక నా శరీరం అంతా కుళ్ళిపోయి చీకిపోయినా నేను నా కన్నులారా నా దేవుని నేను చూస్తాను అన్నాడు. ఒకటే మాట. వాడికి బుర్ర పోయింది, పోయింది, పోయింది. ఎవడికే? ఇంకా అలాంటి వాళ్ళ జోలికి రాడు. ఇప్పుడు వాడికి ఎలా ఉందంటే తల చితక దొక్కినట్టుంది, ఒళ్ళంత ఓనమైనట్టుంది ఈయన మాటలకి. జీవితంలో మళ్ళా యోబు జోలికి రాలేదు. ఇంత శ్రమ పడ్డాడని దేవుడు కనికరపడి అతనికి 2 రెట్లు ఆశీర్వాదం అతనికి కుమ్మరించేసాడట. ఇక అంతే. చూడండి, మీరు మీ విశ్వాసం మీద దాడి చేస్తాడు సాతానుడు. ఎప్పుడు విశ్వాసము నుంచి మనం తొలగిపోకూడదు. మా అర్థమవుతుందా? హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి, విశ్వాసం నుంచి ఎప్పటికీ తొలగిపోకూడదు. అందుకనే నీకు మొదటున్న ప్రేమను వదిలితివి, మొదటున్న విశ్వాసాన్ని వదిలేవు, మొదటున్న ఆ నిరీక్షణ, మొదటున్న ప్రేమ, మొదటున్న ఆ విధేయత, మొదటున్న పరిచర్య, మొదటున్నటువంటిది లేదు. అంటే దాని అర్థం ఏమిటంటే నీ విశ్వాసము నుండి తొలగిపోయావు అని అర్థం అన్నమాట. దాని అర్థం విశ్వాసం బలహీనమైపోయింది, బలహీనమైంది. బలహీనమైన విశ్వాసి నిత్య జీవంలో ప్రభువుని ఎదుర్కోవడం కష్టం, కష్టం. అందుకనే మనం ఏది కోల్పోయినా పర్వాలేదు, విశ్వాసాన్ని ఒక్కటి కానీ స్థిరంగా కాపాడుకుంటే పోగొట్టుకున్న ఎన్ని మరలా తిరిగి సంపాదించుకుంటాం. హల్లెలూయా. ఏది పోయిందో మరలా వచ్చింది అని నిరీక్షణ ఉంచు. ఇల్లు పోయిందా? విశ్వాసాన్ని కోల్పోమాక, దేవుడు మరలా ఇస్తాడని నమ్మకం ఉంచు యోబులాగా. నష్టం ఏదైనా కలిగిందా? అప్పులైపోయావా? అన్నీ అయిపోయినాయా? కాదు, దేవుడు ఇస్తాడని నమ్మకం ఉంచు యోబులాగా. మరలా 2 రెట్లు దేవుడిస్తాడు. ఈ గ్యాప్లో దేవుడిచ్చేదానికి ఇప్పుడు నీకు పోయిన దానికి మధ్యలో కొంత గ్యాప్ వస్తుంది కదా. ఈ గ్యాప్లో నువ్వు కాపాడుకోవాల్సింది ఏమిటంటే విశ్వాసం. ఆ విశ్వాసం అలాగే కంటిన్యూగానైతే మునుపటి విశ్వాసము కంటే ఈ విశ్వాసానికి గొప్ప విలువ ఉంటుంది, గొప్ప ప్రభావం ఉంటుంది. మళ్ళీ తిరిగి నువ్వు సంపాదించుకుంటావు. ఏముందులే లోకంలో పడిపోయానని, ఇంకే ఎంత చేసినా దేవుడు ఏమి ఇచ్చాడు, ఏం చేశాడు అని, ఎంత పేరుసరి చేశాను, అది ఎంత కష్టపడ్డాను, ఆ తండ్రికి కూడా న్యాయం లేదంటది. ఇక అమ్మగారు చర్చికి మాందలే, పొరపాటున మన ఆదివారం వచ్చి మచ్చ అది ఆదరించుకొని వెళ్ళిద్ది. హల్లెలూయా. పెద్దక్క. ఎందుకంటే ఫస్ట్లో భలే ఉండేది, ఫస్ట్లో భలే చాకరీ చేసేది, భలే పరిచర్య చేసేది, ఆత్మల కొరకు ప్రయాసపడేది, దేవుడు గొప్పోడు అని చెప్పేది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఏమేం చెప్పను? యేసు ప్రభుకి మా ఇల్లు పోయే, మరి ఇంకా ఏదో అది పోయే, ఇది పోయే, అది లేకపోయే, ఇది లేకపోయే, నేనేం చెప్పాను అంటారు. ఒకసారి మీరు గమనించండి. డిజిఎస్ దినకరన్ గారు, పాల్ దినకరన్ గారు వాళ్ళ తండ్రి గారు, ఆయన కారుణ్య ఆ కాలేజీ కట్టేటప్పుడు కోయంబత్తూరులో ఆ పొలం చూసి, ఆ స్థలం అంతా చూసి తిరిగి రిటర్న్ వస్తున్నారు కోయంబత్తూరుకి. మధ్యలో యాక్సిడెంట్ అయింది. తనకు ప్రాణంగా ప్రియాతి ప్రియమైన కూతురు, ప్రాణంగా ప్రేమించిన కూతురు చచ్చిపోయింది యాక్సిడెంట్లో. వాళ్ళు చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. ఇంకెంత ప్రాణం అంటే ఆమె అంత ప్రాణం. అప్పుడు ఈయన గొప్ప దైవజనుడు, కన్నీళ్లతో వాక్యం చెప్పేవాడు ఆ మహానుభావుడు. ఆయన వాక్యం చెబుతుంటే కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. గొప్ప ప్రవక్త. అసలు ఈ భారతదేశంలో సభలు అలా పెట్టాలని నేర్పించినటువంటి ఆయన ఆయనే. హల్లెలూయా. అంత పెద్ద గ్యాదరింగు, అంత గొప్ప దైవజనుడు ఆయన. ఎంతోమంది ఆయన్ని వెంబడించేవారు. అంత రోషం గల భక్తి కలిగినటువంటి ఆయన కూతురు చచ్చిపోయింది. అప్పుడు ఈయన కృంగిపోయి, నేను ఏమని దేవుడు ప్రేమ కలిగిన వాడు, దేవుడు మీకు సహాయం చేస్తాడు, మీ కుటుంబాలను కాపాడుతాడు, ఆయన భద్రపరుస్తాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన దూత కాపల ఉంటుంది అని నేను ఏమని చెప్పాలి? నా దగ్గర సబ్జెక్ట్ ఎక్కడుంది? నేను ఏమని చెప్పగలను? నా దగ్గర ఇంకేముంది? ప్రజలు నన్ను, నా బోధని అంగీకరిస్తారా? నాకెంత కీడు జరిగింది కదా అని కృంగిపోయి ఇంట్లో కూర్చొని, ప్రభువా నేను ఇక ప్రకటించలేను, నీ ప్రేమను నేను చెప్పలేను, నీ గురించి నేను మాట్లాడలేను అని కృంగిపోయి కూర్చున్నాడు. అప్పుడు దేవుడు 20 రోజుల తర్వాత మరి ఎప్పుడో ప్రభు ఆయనతో మాట్లాడుతున్నారు. దినకరన్, బిడ్డ నీ దగ్గరుంటే మంచిదా, నా దగ్గరుంటే మంచిదా, ఎక్కడ సేఫ్టీ అని అడిగాడట. హల్లెలూయా. ఒకసారి దిమ్మ తిరిగినట్టు అనిపించింది. నీ బిడ్డ నా దగ్గరుంటే మంచిదా, నీ దగ్గరుంటే మంచిదా? ఎక్కడ సురక్షితంగా ఉంటుంది, ఎక్కడ మనశ్శాంతి కలిగి ఉంటుంది, ఎక్కడ ప్రశాంతత అనుభవించింది, నీ దగ్గర నా దగ్గర అని అడిగాడు. ప్రభువా మీ దగ్గరే. మరి ఎందుకు కృంగిపోతున్నావు?
నా దగ్గరే ఉంది నీ బిడ్డ, నా దగ్గర ఉంటే సేఫ్టీ కాదా? నా దగ్గర ఉంటే ఆమెకు దీవెన కాదా? నా దగ్గర ఉంటే ఆమెకు నెమ్మది కాదా? ప్రశాంతత కాదా? దానికి ఎందుకు నువ్వు కృంగిపోతావు? వెంటనే అప్పుడు అర్థమైంది ఆయనకి, ప్రభువా నీకు ఇష్టమైన నా బిడ్డని నీ రాజ్యంలోకి తీసుకున్నావు, నేను దానికి ఎందుకు కృంగిపోయి దేవుడు గొప్పోడు, అంత మాత్రం దేవుడు గొప్పోడు కాకుండా పోయాడా? నా పిచ్చి అవిశ్వాసాన్ని బట్టి నన్ను క్షమించండి నాయన అని దేవుని దగ్గర ఏడ్చి క్షమాపణ అడిగి, అర్థమవుతుందండి, అప్పటి నుండి అంతకుముందు కంటే గొప్ప పరిచర్య ఆయన జరిగించాడు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రజలు ఆయన మాట వినలేదా? ఆయన సువార్త పని చేయలేదా? ఆయన ఆదరించిన ఆదరణ ప్రజలకి ఉపయోగపడలేదా? ఒకసారి మీరు ఆలోచించండి. మనోళ్ళకి ఏమని చెప్పాలన్నయ్య, నేనే అప్పుల్లో ఉన్నాను, నేనేమని చెప్పాలి, నేనే కష్టాల్లో ఉన్నాను, ఏమని చెప్పాలి, నాకే ఇలాంటి నష్టం జరిగింది, నేనేమని చెప్పాలి, నన్ను ఎవడు, నా మాట ఎవడింటాడు, నేనేం చెప్పగలను, నేనేం అది పిచ్చి మాట. నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే చెప్పు. ఇప్పుడు లాజరు సైతం, ఆ పేద లాజరు సైతం ధనవంతుడికి సువార్త చెప్పలేదా? చెప్పాడా? చెప్పలేదా? దయచేసి మీరు గమనించాలి. అందుకని మన విశ్వాసము నుండి తొలగిపోవద్దు, అందులో స్థిరంగా ఉండాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పండి.